Siddipet జిల్లా మిరుదొడ్డి మండల పరిధిలోని పలు గ్రామాల్లో రైతులు వేసిన ఆయిల్ ఫామ్ పంటలను వ్యవసాయాధికారి మల్లేశంతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4 సంవత్సరాల క్రితం సాగు చేసిన ఆయిల్ పామ్ తోటలు కోత దశకు రావడం జరిగిందని, పంటలు సాగు చేసిన రైతులకు జాగ్రత్తలతో పాటు పలు సూచనలు చేశారు. ఆయిల్ పామ్ పంటలు సాగు చేసినప్పటికీ అంతర పంటలు వేసుకుని రైతులు అధిక లాభాలు పొందవచ్చన్నారు. తెలంగాణ ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో మార్కెటింగ్ సదుపాయం ప్రభుత్వం కల్పిస్తుందని, మండలంలోని చెప్యాల గ్రామంలో కలెక్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని వెల్లడించారు. ఆయిల్ ఫామ్ గెలలను ఫ్యాక్టరీకి సరఫరా చేసిన 3 రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమవుతాయని తెలియజేశారు. మిరుదొడ్డి మండల వ్యాప్తంగా ఇప్పటివరకు 267 ఎకరాల్లో ఆయిల్ పామ్ పంటలను రైతులు సాగు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యానవన అధికారి రమేష్, రైతులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మన మిరుదొడ్డి మండలంలోని ఆయిల్ పామ్ పంటలను పరిశీలించడం జరిగింది. అందులో భాగంగా మిరుదొడ్డి మండలం మిరుదొడ్డి గ్రామంలోని సానరాములు తోటను మనము చూస్తున్నాము. ఇందులో దాదాపు 4 సంవత్సరాలు ఇప్పటికి 36 నెలలు దాటి 37వ నెలలోకి అడుగెడుతున్న సందర్భంలో గెలలు ఏ రకంగా హార్వెస్టింగ్ అంటే మనకు పక్వ దశకు వచ్చిన గెలలు ఏ విధంగా ఉన్నాయని పరిశీలించడం జరిగినది. నెక్స్ట్ ఇంకో 2 డేస్లో ఈ తోటలో మనం హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది. మనకు అతి త్వరలోనే దుబ్బాక కాన్స్టిట్యున్సీలో మన చెప్యాలలో కలెక్షన్ సెంటర్ కూడా స్టార్ట్ అవబోతుంది. అదేవిధంగా జూన్లో వచ్చేసి మన జూన్ జూలై కల్లా మన జిల్లాలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కూడా మొప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఎవరైతే 3 సంవత్సరాల దగ్గరలో ఉన్న తోట వాళ్ళందరూ రెగ్యులర్గా ఏంటంటే సమ్మర్ కాబట్టి ఎక్కువగా మెగ్నీషియం సల్ఫేట్ బోరాన్ను మన డ్రిప్ ద్వారా వదిలిపెట్టుకొని ప్లాంటేషన్ బాగా మెయింటైన్ చేస్తే మనకి ఇప్పుడు రేటు చాలా మంచి రేటు ఉంది. దాదాపు టన్నుకు 21,000 రూపాయలు ఉంది. కాబట్టి ఎవరైతే ఆల్రెడీ వేసిన రైతులు ఈ సమ్మర్లో 2 నెలలు మంచిగా వాటర్ ఇచ్చి బాగా మెయింటైన్ చేసుకోవాలని ఒకటి కోరుతున్నాను. తర్వాత వచ్చేసి కొత్తగా ఆసక్తి ఉన్న రైతులు ఎవరైతే కొత్తగా వేయాలనుకుంటూ ఈ మనకి జూన్ నెలలో మనకి మొక్కలు కానీ డ్రిప్ కానీ ప్రతి ఒక్కటి సబ్సిడీలో మన రైతులకి శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో కొత్త రైతులు అందరూ కూడా ముందుకు రావాలి. చిన్న సన్నకారు రైతులు ముఖ్యంగా వచ్చేసి ముందుకు వస్తూ ఆయిల్ పామ్ పంటతో పాటు అంతర పంటలు కూడా సాగు చేసుకోవాలని కోరుకుంటున్నాను.